మన ప్రాంతానికి అభివృద్ధి చేయాలి, అందరం కలిసికట్టుగా పనిచేయాలి. మన ప్రాంతానికి సోలార్ విండ్తో పాటు ఇతర పరిశ్రమలు తీసుకురావాలని నాకు బాగా తెలుసు, తీసుకొస్తాం. హోంవర్క్ చేస్తున్నాం, చాలా కష్టపడుతున్నాం, ఎవరు లైట్గా తీసుకోవట్లేదు. మన జాతీయ అధ్యక్షుల వారు 75 సంవత్సరాల వయసులో అంత కష్టపడితే మనం ఇంకెంత కష్టపడాలి? పని చేద్దాం, ఎంజాయ్ చేద్దాం. మీ పార్టీ అడిగేది నెలకి 2-3 రోజులు మ్యాక్స్, దానికన్నా ఎక్కువ అడగట్లే. ఆ 2-3 రోజులు ఇచ్చిన బాధ్యతలు నిర్వహిద్దాం, సరదాగా చేద్దాం, నవ్వుతూ చేద్దాం, బాధ్యతగా చేద్దాం, కలిసికట్టుగా పనిచేద్దాం. ఏదైతే ఒక లక్ష్యంగా పెట్టుకుని రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం అనుకున్నాం, సంక్షేమం అభివృద్ధి చేద్దాం అనుకున్నామే, అది కలిసికట్టుగా చేయాలని ఇక్కడున్న కార్యకర్తలందరూ నేను కోరుకుంటూ చివరిగా మళ్ళీ నేను మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నాం, అధికారం వచ్చిన అజం ఉండకూడదు. అధికారం వచ్చింది కనుక అన్నీ ఉంటాయి, ప్రశాంతంగా ఉన్నాను అనుకోకూడదు. అధికారంలో ఉన్నప్పుడు కూడా ప్రతి